ప్రభునందు ప్రియ పరిశుద్ధులారా, ప్రభు అయిన యేసు శుభనామమున కూడొచ్చిన సంఘానికి ప్రియమిత్రులకును ఈ యొక్క సాయంకాలపు వందనాలు, క్రిస్మస్ శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము ధ్యానం చేయబోయేటువంటి అంశం ఏంటంటే, examine and confirm you have place for Jesus in your hearts. మీ హృదయాలలో యేసు కోసము స్థానము ఉందో లేదో పరిశీలించి నిర్ధారించుకోండి. ఇక్కడ టైటిల్ ఈ విధముగా ఎందుకు పెట్టానంటే, మనమందరం విశ్వాసులం, యేసు ప్రభువును కలిగి ఉన్నాం. మన హృదయాల్లో యేసుప్రభు ఉన్నాడని నమ్ముతున్నాం. అయితే యేసుప్రభు మన హృదయాలలో అన్ని సమయాలలో స్థానము కలిగి ఉన్నాడో లేదో మనం పరిశీలించుకుని నిర్ధారించుకుని ఒకసారి మళ్ళా మనము రీకన్ఫర్మ్గా మనము ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితి ఉన్నది. లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనంలో మనం వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే, ప్రభువు జన్మించేటప్పుడు ఆ ప్రభు జన్మానికి కావాల్సినటువంటి స్థలము ఆ యొక్క గెస్ట్ రూమ్లో లేక సత్రంలో స్థలం లేదు. కాబట్టి తల్లిదండ్రులు మేంజర్లో ఉండేటువంటి పరిస్థితి అంటే పశువుల పాక, పశువుల పాకలో పశువుల తొట్టిలో యేసు ప్రభు జన్మం జరిగింది. దీన్ని మేంజర్ అంటే పశువుల తొట్టి. ఈ మేంజర్ని మనము గమనించినట్లయితే ఇక్కడ గెస్ట్ రూమ్ లేదు వాళ్ళకి. సత్రాన్ని కొన్ని ట్రాన్స్లేషన్లో గెస్ట్ రూమ్స్ అన్నాడు. గెస్ట్ రూమ్ అంటే ఇప్పుడు మన చర్చ్లో ఎవరైనా మన సంఘస్థులు వివాహం చేసుకుంటే ఉచితంగా గెస్ట్ రూమ్ ఇస్తాం. ఆ గెస్ట్ రూములో వారుండి ఆ కార్యక్రమాల్ని వారు చేసుకుంటూ ఉంటారు.
సో గెస్ట్ రూమ్లో కూడా ఖాళీ లేకపోతే ఇంకో చోటకి ఎక్కడికో పోతారు. ఇక్కడ ఒక గెస్ట్ రూమ్ కావాలని యోసేపు మరియా నిండు చూలాలైన మరియతో ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా ప్రసవ సమయం వచ్చేస్తుంది కనుక, పురిటినొప్పులు వస్తున్నాయి కనుక. సో గెస్ట్ రూమ్ కోసం అంటే ఇన్ అంటే సత్రం అనమాట. అప్పుడు సత్రం అనేవారు, తర్వాత గ్రాడ్యువల్గా దాన్ని గెస్ట్ రూమ్ కింద ట్రాన్స్లేషన్లో రాస్తారు. గెస్ట్ రూమ్లో స్థానం లేదు కాబట్టి ఒక మెయిన్ జర్నీ అంటే పశువుల శాలలో ఉండేటువంటి ఒక తొట్టెని వారికి ఇవ్వబడింది. ఒక యజమానుడు పశువుల పాకలో ప్రసవించమని పశువుల పాకలోకి పంపించినప్పుడు ఒక తొట్టిని వారు ఎంపిక చేసుకోవడం జరిగింది. This is the manger scene. అంటే పశువుల పాకలో ఎందుకు ప్రభువు పుట్టవలసి వచ్చింది అంటే వేరే కారణాలు ఏమన్నా పుట్టుక సందర్భంలో ఉండే కారణం ఏంటంటే సత్రంలో చోట్లేదు. No heart, no place in the inn, guest రూమ్లో లేదు కాబట్టి పశువుల పాకలో యేసు ప్రభు జన్మించున్నాడు. అంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవుని అవతారము. ఈరోజు ఎఫ్ అని అంటే దేవుని అవతార, manifestation of Jesus Christ to the Gentiles అని చెప్పడం జరిగింది. సో దేవాది దేవుడే మానవ రూపంలో ఒక శిశువుగా జన్మించినప్పుడు మరి ఆయన పశువుల పాకలో అతి పేదవాడిగా పుట్టడానికి కారణం ఏంటని యూదులు ఇప్పటికీ కూడా మా రాజు మెస్సియా పశువుల పాకలో పుట్టే రాజు కాదు, ఆయన గొప్ప రాజు, రాజులకు రాజు అని ఇంకా మెస్సియా కోసం ఎదురు చూస్తున్నారు యూదులంతా కూడా. అయితే ప్రభు పుట్టి ఉన్నాడు, పశువుల పాకలో పుట్టి ఉన్నాడు అన్నటువంటి విధముగా వార్తను ముందుగా గొర్రెల కాపర్లకు, యూదులకు, తర్వాత అన్యులకు, జ్ఞానులకు తెలియజేయబడింది. అంటే రక్షణ ప్రపంచ నలుమూలలా వెళ్ళే విధముగా యూదులకు, అదే విధముగా అన్యులకు రక్షణ వార్త, సువార్త వెళ్ళడం జరిగింది అనేటువంటి భావనను ఉదయకాలంలో మీతో చెప్పి ఉన్నాను. ఇప్పుడు మనము ఈ యొక్క గెస్ట్ రూమ్లో ప్లేస్ లేకపోవడం, సత్రంలో ప్లేస్ లేదు, పశువుల పాక ఎంపిక, పశువుల పాకలకు వెళ్ళారు. పశువుల తొట్టులో ఉంటారు. ఒక తొట్టె గడ్డి పరిచి బాలుడైనటువంటి యేసుకు మరియమ్మ ప్రసవం చేసింది.
ఇదే గెస్ట్ రూమ్ అనేటువంటి మాట, ఇన్ అనేటువంటి మాట, సత్రము, గెస్ట్ రూమ్ అనేటువంటి మాట రెండు సందర్భాలలో కొత్త నిబంధన గ్రంథంలో వివరించబడింది. ఒకటి ఏంటంటే మేడగదిలో దాన్ని కూడా వాళ్ళు గెస్ట్ రూమ్ అన్నారు. మొట్టమొదట రొట్టె విరిచే కార్యక్రమము ఆ యొక్క ఆచారం ప్రారంభమైంది మేడగది. మనం ప్రతి ఆదివారము రొట్టె విరిచే కార్యక్రమంలో పాల్గొంటాం కదా, అలాంటి ఆచారము ఒక గెస్ట్ రూమ్లో మేడగదిలో ప్రారంభమైంది. అదే గెస్ట్ రూమ్లో చోటు లేకపోవడం వల్ల ఆదరణకర్త అయినటువంటి యేసు ప్రభు సత్రంలోకి వెళ్ళవలసి వచ్చింది. అంటే యెరూషలేములో ఉన్నటువంటి గెస్ట్ రూమ్కి అతిథి గదికి చక్కగా ఆదరణ లభించింది. ఏంటంటే అక్కడ వెళ్ళి ప్రభు వెళ్ళి శిష్యులతో పాటు ఆ యొక్క రొట్టె విరిచే కార్యక్రమాన్ని చేయడానికి అందరికీ ఆహ్వానం పలికింది ఆ యొక్క సత్రం. కానీ యేసు ప్రభువు జన్మానికి సత్రము నిరాకరించింది. అంటే సత్రంలో చోటు లేదు, ఆయన గెస్ట్ రూమ్లో చోటు లేదు యేసు ప్రభువుకి. అందుకనే మేంజర్లోకి వెళ్ళడం జరిగింది. అంటే రెండు ఒకే వర్డ్, గ్రీక్ వర్డ్, రొట్టె విరిచే కార్యక్రమం యొక్క గదికి గెస్ట్ రూమ్ అని రాయబడింది. యేసు ప్రభు జన్మానికి నిరాకరింపబడినటువంటి గది కూడా గెస్ట్ రూమ్ అని గ్రీక్లో రాయబడింది. అంటే రెండు సందర్భాల్లోనూ కూడా గెస్ట్ రూమ్ ఇన్ అని రాయబడి ఉంది గ్రీక్లో. సో ఇక్కడ మనం గమనించేది ఏంటంటే ఒక గెస్ట్ రూము యేసు ప్రభువును శిష్యులను ఆదరించి అక్కడ రొట్టె విరిచే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇంకో గెస్ట్ రూము యేసు ప్రభు జన్మానికి నిరాకరణగా ఉన్నట్లుగా నిరాకరించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇదే విధముగా కొంతమంది ఈ దినాల్లో వారి యొక్క గెస్ట్ రూమ్స్ అంటే హృదయాలలో ప్రవేశానికి, యేసుప్రభు యొక్క ప్రవేశానికి అనుమతిస్తున్నారు. మనమంతా కూడా యేసుప్రభు మనలో ఉండాలి అనేటువంటి ఉనికి ఉండాలి అనేటువంటి విధంగా విశ్వాసంగా మనం ఉన్నందుకు దేవునికి వందనాలు. అయితే కొంతమంది యేసుప్రభు యొక్క వార్త విని కూడా చాలామంది ఆయనను నిరాకరిస్తూనే ఉన్నారు. వారి యొక్క గెస్ట్ రూమ్స్, వారి యొక్క హృదయాల్లోనికి యేసుప్రభువుని ఆహ్వానించట్లేదు. సో హృదయాల్లోనికి ఆహ్వానించినటువంటి వారిలో దేవుడు ఎప్పుడు కూడా యేసు ద్వారా, యేసు రూపాన పరిశుద్ధాత్మగా ఆయన నివసిస్తాడు.
యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో ఏం రాయబడి ఉందంటే, యేసును అంగీకరించిన వారు అందరూ కూడా, అంటే యేసు నామంపై విశ్వసించిన వారందరూ కూడా దేవుని పిల్లలుగా స్వీకరించే అధికారాన్ని యేసుకు దేవుడిచ్చాడు. తన్ను ఎందరు అంగీకరించరో వారందరినీ, అనగా తన నామమందు విశ్వసించిన వారిని దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. అంటే ఎవరైతే యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తారో వారి హృదయాలు అనే గెస్ట్ రూమ్లోకి యేసు ప్రభు వచ్చి నివసిస్తాడు. తిరస్కరించే వారి హృదయంలో ఆయన నివసించడు. సో విశ్వాసులకు ఇక్కడ యేసు ప్రభు మన హృదయాల్లో నివసించే విధముగా మనం చూస్తున్నాం. తదుపరి మన యాత్ర ముగిసిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో మనకు ఒక శాశ్వతమైనటువంటి గెస్ట్ రూమ్ని ఆయన ఇవ్వబోతున్నాడు. యోహాను సువార్త 14:2లో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. అంటే ప్రభువు మనకి, మనము యేసును అంగీకరించాము కాబట్టి, విశ్వసించాము కాబట్టి ఆ పరలోకములో కూడా గెస్ట్ రూమ్లో దేవుని నివాస స్థలాల్లో మనకు స్థానం ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు యోహాను సువార్త 14:2లో. అయితే పరలోకములో మనము నివసించే పర్యంతము ఈ లోకములో జీవించాలి కాబట్టి ఈ లోకములో మన హృదయాలు అనేటువంటి గెస్ట్ రూమ్లో యేసు నివసించాలి. అప్పుడు ఆయన నివాస స్థలాలు పరలోకంలో మనల్ని నివసింపజేస్తారు. కాంప్లికేటెడ్ సెంటెన్స్గా ఉన్న అర్థం చేసుకోండి. ఇక్కడ గెస్ట్ రూమ్స్లో సత్రం లాంటి మన యొక్క హృదయాల్లో ఆయన నివసించాలి. అప్పుడు ఏం చేస్తాడంటే పరలోకంలో కూడా దేవుని యొద్ద ఉండే నివాస స్థలాల్లో మనలను నివసింపజేస్తాడు యేసు ప్రభు. విశ్వాసులకు ఆ యొక్క అదృష్టం ఇచ్చి ఉన్నాడు. దేవునికి వందనాలు. మనమందరము కూడా ఆ విధముగా యేసును హృదయంలో స్వీకరించి ఆయన ఉనికిని మనం కాపాడుకుంటున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మన హృదయాల్లో ఉంటున్నాడు. మన యాత్ర ముగిసిపోయిన తర్వాత పరలోకములో దేవుని నివాస స్థలాల్లో మనకు ఆయన ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పౌలు గారు మొట్టమొదటిగా ఈ అమూల్యమైనటువంటి భావనను తొలి క్రైస్తవులకు, యూదు క్రైస్తవులకు ఈ ఆలోచనను చెప్పాడు. ఎఫ్సి 3:16-17లో మనం ఏం చూస్తున్నామంటే, That may Christ may dwell in our hearts by faith. విశ్వాసము ద్వారా యేసు ప్రభు మీ హృదయంలో నివసింపాలి. That ye being rooted and grounded in the love. మీరు ప్రేమ చేత, మీరు ప్రేమలో వేరు పారి స్థిరపడాలి. యేసును ప్రేమించాలి. యేసును ప్రేమించిన వారిలో ఈ విశ్వాసపు వేరులు స్థిరపడి లోతుగా వెళ్తాయి. ఇంకా ఎవడు సాతాను కూడా ఏమి చేయలేడు. క్రీస్తు మీ హృదయాల్లో విశ్వాసం ద్వారా నివసించాలి. అంటే the basic concept for Christianity is faith in Jesus. మీకు చాలాసార్లు చెప్పాను, మార్టిన్ లూథర్ గారు కూడా రక్షింపబడడానికి ఫెయిత్ ఎలోన్, ఫెయిత్ సొలాస్ అన్నాడు. విశ్వాసం ద్వారా మాత్రమే మనము కృపచేత రక్షింపబడుతున్నాం. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. పౌలు గారు ఇదే భావనను ఏమిచ్చాడంటే, విశ్వాసం ద్వారా యేసు మీ హృదయాల్లో నివసించాలి. మీరు ఎన్ని తప్పుడు వార్తలు విన్నా, లేకుంటే యేసు ప్రభు మీద ఎన్ని అనవసరమైనటువంటి గాసిప్ కబుర్లు ఇతరులు చెప్తున్నప్పటికీ, వీడియోలు వస్తున్నప్పటికీ, లేక యేసు ప్రభువును విమర్శకు గురి చేసేటువంటి వారి దగ్గర మీరు మాటలు వింటున్నప్పటికీ, మీ హృదయంలో ఆ యేసు పట్ల ఎందుకు మీకు విశ్వాసం తగ్గిపోవట్లేదంటే, ఆ యొక్క చెడ్డ మాటలు వింటున్నప్పుడు, యేసుని గురించి, bible గురించి చెడ్డ మాటలు వింటున్నప్పుడు వారి మాటలతో మీరు ఎందుకు ఏకీభవించట్లేదంటే కారణం ఏంటో తెలుసా? మీలో పరిశుద్ధాత్ముడు యేసు పట్ల ప్రేమను, విశ్వాసాన్ని లోతుగా ఉంచాడు. అది ఎన్నటికి మీకు కలిగినటువంటి ఎటర్నల్ సెక్యూరిటీ ఎన్నటికీ పోదు అనేటువంటి విధముగా దేవుడు మిమ్మల్ని ఆయన ప్రేమలో, ఆయన విశ్వాసంలో స్థిరపరిచాడు. దేవునికి వందనాలు. మరి టు డ్వెల్ మీన్స్ నివసించడం అంటే ఏంటి? ఇన్హాబిట్ అంటే ఆయన నివాసం ఏర్పాటు చేసుకోవడము. మనము ఆయన మన హృదయాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే విధముగా మనము జీవించటము. ఇక్కడ మనము గమనిస్తున్నట్లయితే ఆయన మనందరి హృదయాల్లో ఆల్రెడీ ఉన్నాడు కనుక దేవునికి వందనాలు. అయితే లేనటువంటి వారి హృదయాల్లోనికి యేసు స్వీకరింపబడే విధముగా మనం కృషి చేయాలి. ప్రేమగా వారిని యేసు మార్గంలోకి మనం నడిపించాలి. రెవల్యూషన్ 3:20లో ఏమంటున్నాడంటే, నేను తలుపు వద్ద నిలిచుండి నేను తట్టుచున్నాను, నాక్ చేస్తున్నాను. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడును భోజనం చేయుదుము. భోజనమే కాదు, He will dwell in our hearts if you open your hearts for him and invite him. యేసును మీ హృదయాల్లోకి ఆహ్వానించినప్పుడు, మీ హృదయపు తలుపులు తీసినప్పుడు ఆటోమేటిక్గా ఆయన మీరు మీ మీ ఇంటిలో, మీ హృదయాల్లో ఆయన నివాసం చేస్తాడు. మీతో పాటు భోజనం చేస్తాడంటే మీతో గొప్ప ఫెలోషిప్లో యేసు ప్రభు ఉంటాడు. Jesus is always knocking at the door of your heart. ఎప్పుడు కూడా ఒకవేళ మీరు తప్పిపోయే పరిస్థితి వచ్చినప్పటికీ ఆయన మీ హృదయపు తలుపులు తీయమని ఆయన తలుపు తడుతూ ఉంటాడు. హృదయపు తలుపులు తీయమని. మీరు ఓపెన్ చేయగానే ఆ ప్లేస్లోకి ఆయన వస్తాడు. ప్రేమతో మీతో ఆయన కలిసి ఉంటాడు. అంటే ఏంటంటే ఇక్కడ మనము గొప్ప మనుషులము, గొప్ప భక్తిపరులము, లేక గొప్ప టెంప్టేషన్ని అవాయిడ్ చేసుకునే వాళ్ళమని కాదు. కానీ శోధన వచ్చినప్పుడు మనం శోధనలో వెళ్ళిపోయినప్పుడు లేవనెత్తేవాడు ఆయనే. తిరిగి మన హృదయాల్లోకి తిరిగి will be accepted by Jesus Christ if listen to the word of God. అది మనము ఆయన వ్యక్తిగతమైనటువంటి సహవాసం కొరకు ఆ శక్తివంతమైనటువంటి విధముగా మనము ఆహ్వానించాలి. మనతో లోతైన సంబంధాన్ని ఆయన కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. మన హృదయాలను ఎప్పుడు కూడా ఆయన కొరకు తెరిచి ఉండాలని సున్నితంగా వేచి ఉంటున్నాడు. ఆయన ఓపికగానే చూస్తాడు కానీ ఎవరిని బలవంతంగా తలుపులు తోసుకుని, హృదయ తలుపులు తోసుకుని అని రాడు. అందుకనే క్రైస్తవులంతా కూడా తెలుసుకునవలసిన విషయం ఏంటంటే, ఎవరిని కూడా దేవుడు బలవంతం చేయడు యేసును నమ్మమని. ఎవరికి వాళ్ళే యేసు ప్రభువు రక్షకుడని నమ్మి వారంతట వారే యేసు వద్ద పాపాలు క్షమించమని ప్రాయశ్చిత్తం అడగాలి, అప్పుడే క్షమించబడతారు. అంతేగాని అందరినీ ఆయన విశ్వాసులుగా మార్చేద్దాము, అందరినీ క్రీస్తు అనుచరులుగా మార్చేద్దాము, అందరినీ బలవంతం చేయడు. అలా బలవంతం చేస్తే మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ 25% క్రైస్తవులే కాకుండా మొత్తం 100కి 100 మంది క్రైస్తవులు ఉండేవారు ఈ జనరేషన్లో కూడా. God will not force anybody to believe in Jesus Christ. అది పరిశుద్ధాత్ముడే ఎవరి విశ్వాసం బట్టి వారికి సహాయకుడిగా ఉంటాడు. సో తలుపులు తీసేటువంటి విధానంలో యేసు పిలుపును మనము స్వీకరించుకోవాలి. ఆయనతో సన్నిహిత సంబంధాన్ని మనం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. ఎలాగా ఆయనతో ఆయన స్వరం ఎలా అంటాము? ప్రార్థన చేసుకోవడం, ఆరాధన చేయడము, చర్చ్కి రావడము, రెగ్యులర్గా ఆయన వాక్యాన్ని వినడము, అలా ఇలా చేస్తూ ఉంటుంటే తప్పనిసరిగా మన తలుపులు వాటంతటా అవే తెరవబడి ఆయన ఎప్పుడూ మనం ఆహ్వానించే విధముగా మనం ఉంటాము. యాక్చువల్గా ఈ హృదయపు తలుపులు తెరుచుట అనేటువంటి వాక్యము రెవల్యూషన్లో ఉన్నటువంటి మూడో అధ్యాయంలో ఉన్నటువంటి వాక్యము లవొదికీయ సంఘం కోసం. లవొదికీయ సంఘం వాళ్ళు క్రీస్తును కలిగి ఉన్నప్పటికీ క్రీస్తు లేని వారుగా వారి జీవితాలు ఉండేవి. అందుకనే క్రీస్తుతో మీరు వ్యక్తిగతమైన సంబంధం కలిగి ఉండండి అని ఆయన చెబుతూ, ఇది సార్వత్రికమైనటువంటి పిలుపుగా మనం భావించాలి. పర్సనల్ కనెక్షన్ ఉండమని యూనివర్సల్ కాల్గా మనందరికీ తెలియజేస్తున్నారు. ఈవేళ ఉదయంనే మీకు చెప్పి ఉన్నాను, యేసు ప్రభువు పుట్టుక ఓన్లీ యూదుల కొరకు మాత్రమే కాదు, సమస్త మానవాళి కొరకు. అందుకనే ఈ ఎపిఫానీ అంటే జ్ఞానులకు దర్శనము క్రిస్మస్ రోజున కాకుండా ఇంకో 12 రోజులకి అది జరిగిందని భావిస్తూ ఉంటారు. అంటే 12 రోజులకు వారు ఎక్కడో బాబిలోని ఈజిప్టు ప్రాంతాల నుండి ప్రయాణం చేస్తూ చేస్తూ ఆ యొక్క బెత్లెహేం పట్టణంలో ఉన్నటువంటి ఒక ఇంటి దగ్గరకు వస్తారు. చాలా మీకు ఉదయకాలంలో చెప్పాను, పశువుల పాకలో ఉన్నటువంటి శిశువును గొర్రెల కాపర్లు చూస్తారు, దర్శిస్తారు, కన్నవాటిని విన్నవాటిని గూర్చి వాళ్ళు దేవుని స్తుతిస్తూ వెళ్తారు. గాస్పెల్ వర్కర్స్ కింద, ఫస్ట్ మిషనరీస్ కింద వాళ్ళు ఉన్నారని ఉదయకాలంలో చెప్పి ఉన్నాను. అయితే వాళ్ళు దేవుని స్వరాన్ని దేవదూత విని పశువుల పాకలో ఆ పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి యేసును చూడండి మీరంటే వాళ్ళు ఎత్తుకుని వచ్చారు. జ్ఞానులకు అలాంటి వార్త ఇవ్వబడలేదు. గ్రంథాల్లో వాళ్ళు జ్ఞానులు కాబట్టి, మంచి చదువులు కాబట్టి వాళ్ళు సొంతంగా యేసు పుడతాడనేటువంటి వార్తను తెలుసుకున్నప్పుడు ఆసక్తి కొద్దీ వాళ్ళు ఎదురు చూస్తున్నప్పుడు ఒక మహానక్షత్రము, యేసు నక్షత్రము, the star of Jesus, ఆ మ్యాగీలను కనిపించి మ్యాగీలను ఆ యొక్క బెత్లెహేము పట్టణానికి తీసుకొచ్చింది. హేరోదు రాజుని మధ్యలో కలుస్తారు. మళ్ళా దేవదూత ద్వారా తెలుపబడి హెచ్చరిక చేయబడి వచ్చిన మార్గంలో కాకుండా వేరే మార్గంలో హేరోదు చంపాలని, యేసును చంపాలనే ఉద్దేశాన్ని వారు తెలియజేసుకుని మళ్ళీ వెనక్కి వేరే మార్గంలో వెళ్ళిపోతారు. అంటే విన్న వార్త విన్న వెంటనే మారు మనసు పొందుతారు. మనం కూడా యేసు గురించి మనం వింటూ వింటూ అనేక సంవత్సరాలు వింటున్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఆయన దారిలో పోయే విధముగానే మన బ్రతుకులు ఉండాలి. హృదయము ఎప్పుడు ఆయన కొరకు తెరిచి ఉండాలి, సహవాసం ఉండాలి. తెరిచి ఉండాలంటే లోపల పాపభూయిష్టమైనటువంటి జీవితము లో ఆయన నివసించలేడు, పరిశుద్ధాత్ముడు ఉండలేడు. కాబట్టి ఆయనకు అనుకూలంగా మన హృదయాలని మనం ఎప్పుడు కూడా శుద్ధి చేసుకుంటూ, యేసు రక్తంలో శుద్ధి చేసుకుంటూ ఆయన కొరకు మనము జీవించాలి. దీన్ని మనము ఈ యొక్క వాక్యాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకున్నామా? లేకుంటే ఇది క్రైస్తవ జీవితాల్లో ఇదొక ఆశీర్వాదం. ఏంటంటే యేసు మనలో నివసించడం అంటే యేసు యొక్క గుణగణాలను మనం ప్రదర్శించడం సమాజానికి, మిత్రులకు, మనం పనిచేసే చోట ఒక సాక్షులుగా ఉండడం. యేసు మనలో జీవిస్తున్నప్పుడు తప్పనిసరిగా మనము ఆ యొక్క ఆయన గుణగణాలను కలిగి ఉంటాము, ఆయన వల్లే ప్రేమపూర్వకంగా ఉంటాము, ఆయన వల్లే క్షమాగుణాన్ని కలిగి ఉంటాము. యేసు వంటి జీవితాన్ని మనం పొందగలుగుతాము, provided if you invite Jesus and make Jesus to comfortably stay in your hearts. ఆ విధంగా ఒకవేళ లేకపోయినా యేసు క్షమిస్తాడు మీరు అడిగితే. మళ్ళా తిరిగి మళ్ళా యథావిధికి మీరు రావాలంటే you should repent at the feet of Jesus so that Jesus will come into your heart and stay. రెండు గెస్ట్ రూములు చూసాం మనం. ఆ రెండు గెస్ట్ రూముల్లో యెరూషలేములో ఉన్న గెస్ట్ రూము సత్రము లాంటిది. అక్కడ యేసు ప్రభువుని అదేవిధంగా శిష్యులను అందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చేటువంటి గెస్ట్ రూమ్గా అది బ్లెస్సడ్గా ఉంది. ఎందుకంటే ఆ ప్లేస్లో మొట్టమొదట ఈ రొట్టె విరిచే ఆచారాన్ని ప్రభు మొదలుపెట్టాడు. రెండో గెస్ట్ రూమ్ అంటే గ్రీకులో ఆ యెరూషలేములో ఉన్న గెస్ట్ రూము, అదేవిధంగా యేసు ప్రభు బెత్లెహేంలో పుట్టినప్పుడు ఆయన పుట్టడానికి నిరాకరించిన గెస్ట్ రూము, రెండిటికి ఒకే పదం గ్రీకులో. అయితే ఇక్కడ బెత్లెహేంలో గెస్ట్ రూము లేక ఆ యొక్క ఇన్ సత్రము యేసు ప్రభు ఉండడానికి అది అక్కడ నివాస స్థలము ఆయనకి అనుకూలంగా లేదు, అంటే చోటు లేదు అక్కడ. కనుక ఆయన పశువుల పాకలో పుట్టే విధంగా జరిగింది. సో ఇక్కడ guest room is not a blessed one. అదే విధముగా యెరూషలేములో రొట్టె విరిచే కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ రూము that is blessed. అందుకనే ఆ మేడగది గురించి మనము ధ్యానం చేస్తూ ఉంటాము. బెత్లెహేములో ఉన్నటువంటి ఆ సత్రం గురించి మాట్లాడుకోం మనం. సత్రంలో చోటు లేనందున ఆయన వేరే చోట, అంటే పశువుల పాకలో జన్మించేటువంటి పరిస్థితి వచ్చింది. But whereas manger is a blessed. ఆ మేంజరు నుంచే రక్షణ సునాదము బయటకు వెళ్ళింది. యేసు జన్మించాడు అనేటువంటి వార్తను ముందుగా ఆ యొక్క గొర్రెల కాపరులు విన్న వాటిని, కన్న వాటిని గురించి తెలియజేసుకుంటూ వారు మొదటి సువార్తికులుగా వారు ఆశీర్వదింపబడి ఉన్నారు. సో మనము ఎటువంటి గెస్ట్ రూమ్స్గా ఉన్నాము? యేసు ప్రభువుని ఆహ్వానించేటువంటి విధముగా, యేసు మనలో డ్వెల్ చేసేటువంటి, నివాసం ఉండే విధంగా మనం ఉంటున్నామా? ఇంకా కుళ్ళు, కుషిద్దాలు, పాపము, దుర్నీతి, దేవునికి వ్యతిరేకమైనటువంటి భావనలు, క్రీస్తుకు వ్యతిరేకమైనటువంటి సంభాషణలు, క్రీస్తుని వ్యతిరేకించి క్రీస్తు అనుచరులమని చెప్పుకుంటూ క్రీస్తుకు వ్యతిరేకంగా ఉండేటువంటి విధంగా మనం ఉంటున్నామా? ఆయన మన క్రైస్తవ జీవితంలో యేసుతో ఫెలోషిప్, సహవాసం అనేది ఒక గొప్ప ఆశీర్వాదకరము. దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకుండా ఉండాలి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఈ యొక్క క్రిస్మస్ అనబడేటువంటి ఈ రోజున ఆయన ప్రత్యేకంగా మిమ్మల్ని దీవించాలి. సంవత్సరం అంతా దీవించి కొత్త సంవత్సరంలో కూడా ఆయన ప్రవేశపెట్టాలి మనల్ని అందరినీ. దేవుని నామమునకు మహిమ, ఘనత. మా పాప విమోచకుడు, పరలోక ప్రదాత అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మదిన శుభములు అందరికీ కలుగును గాక.